అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు శ్రీ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కుంతీ విలాపం అనేది నేను పఠించబోతున్నాను. ఇది నాకు గూగుల్లో దొరికింది. కేవలం ఇక్కడున్నదంతా కూడాను లిరిక్సే, అంటే వచన రూపం అంతా ఉంది. అది నాకు ఒకసారి చదువుకున్నాను, చాలా బాగా అనిపించింది. అబ్బో, ఇది నేను చదవగలుగుతున్నాను అని. పాడటం కాదు, చదవటం. ఇది ఘంటసాల మాస్టర్ గానం చేసి రికార్డు, గ్రామ్ఫోన్ రికార్డులు ఉన్నాయి. ఎప్పుడో విన్నాను, ఈ మధ్యనైతే వినలేదు. ఇప్పుడు ఆయనలాగా పాడటానికి కూడా నేను ప్రయత్నం చేయను, అసలు నాకు అది గుర్తు లేదు, చెయ్యను, చెయ్యకూడదు కూడాను, ఎందుకంటే రాదు కదా. అలాగా ఇది వచన రూపంలోనమాట. కేవలం జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిది ఎప్పుడో చదువుకునేటప్పుడు ఆయనవన్నీ చదువుకోవటం జరిగింది తెలుగు సబ్జెక్టులోను. ఇది కూడా నేను వింటమే తప్ప నేను ఇలాగా చదవటానికి పాడటానికి ప్రయత్నం అన్నది చేయలేదు. ఇప్పుడు కేవలం వాచక రూపంలో ఉంది, కొన్ని పద్య రూపంలోగాను పాడుకోవటానికి ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందుకని నేను ప్రయత్నం చేసుకుని నా నా కోసం నేను నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. నేను ఏం చేయగలుగుతున్నాను అన్నది పరీక్షించుకోవటం అనమాట నాకు నేను, అంతే. ఆ సం ఆ విధంగానే నేను ఇప్పుడు ఇది ప్రయత్నం చేసుకుంటున్నాను అనమాట. అది రమణీయ పుష్పవనము. ఆ వనమందు ఒక మేడ, ఆ మేడపై అది ఒక మారుమూల గది. ఆ గది తలుపులు తీసి మెల్లగా పదునైదేండ్ల ఈడుగల బాలిక పోలిక రాచపిల్ల, ఈడుగల బాలిక పోలిక రాచపిల్ల కొదవెడి కాళ్లతోడ జం కొదవెడి కాళ్లతోడ దిగుచున్నది క్రిందికి మెట్లు మీదుగా. ఆ అమ్మాయి ఇటువైపే వస్తున్నది. ఆమెకి నది వద్ద ఏం పనో? కన్నయ్యలాగే వాలకము కనబడుచున్నది. కాదు కాదు, ఆ చిన్ని గులాబీ లేత అరిచేతుల్లో పసిబిడ్డాడు ఉన్నట్టు ఉన్నది. ఏమి కావలినో కదా ఆమెకు. అచ్చుగుద్దినట్లు ఆ రూపురేఖలు ఆ రూప ఆ రూపురేఖలెవరో అతడు ఆమె బిడ్డయే అని తోచుచున్నది. ఆమె సంతోషపడుతున్నదా లేక దుఃఖిస్తున్నదా? దొరలు ఆనంద బాష్పాలు, పొరలు దుఃఖ బాష్పములో గాని అవి గుర్తుపట్టలేము. రాలుచున్నవి ఆమె నేత్రాల నుండి బాలకుని ముద్దు చెక్కుటద్దాల మీద. ఓహో, తెలిసింది. గాలి తాకున జలతారు మేలి ముసుగు జారి నొక్కింత అదిగో చిన్నారి మోము పోల్చుకున్నాములే. కుంతీభోజపుత్రి స్నిగ్ధ సుకుమారి ఆమె కుంతీ కుమారి, ఆమె కుంతీ కుమారి. మ ముని మంత్రము నొసంగనేలా ఇడెబో మున్ముందు మార్తాండు రమ్మనినే కోరగనేలా అంటే సూర్యభగవాన్ని కుంతీదేవి వరాలు అడిగింది కదా, అదనమాట. గాలితాకును జల్తారు మేలిముసుగు జారి నొక్కెంత అదిగో చిన్నారి మోము పోల్చుకున్నాములే అంటే కుంతీదేవిని గుర్తుపట్టాములే అని కవిగారు చెప్తున్నారు. కుంతీ భోజపుత్రి స్త్రీ స్తిగ్న సుకుమారి ఆమె కుంతీ కుమారి. మునిమంత్రము నొసంగనేలా, ముని మంత్రాన్ని ఇవ్వటం ఎందుకు, ఇడబో ఇచ్చా ఇచ్చాడే అనుకో. మున్ముందు మార్తాండు రమ్మనినే రమ్మనినే కోరగనేలా, మార్తాండు అంటే సూర్యభగవానుడు. సూర్యభగవాన్ని కుంతీదేవి కోరుతుంది కదా, ఏంటా ఇది అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది. కోరితిబో ఆతండు రానేలా, వచ్చెను బో కన్నయ్యనంచు నెంచక నన్ను చేపట్టగా నేలా, పట్టెను పట్టెను బో పట్టె నొస పట్టి నొసంగనేలా ఎడుగంటెన్ కుంతి సౌభాగ్యముల్. అయ్యో భగవానుడా, ఈ విషాదాశ్రువులతోడ నింకా నెంతకాలం మేను చూతూ గంగాభవాని కలుషహారిణి ఈ తల్లి కడుపులోన కలిసిపోయిదా నా కన్న కడుపుతోడ. ఈ విధంగా నిశ్చయించుకుని బిడ్డను రొమ్ముల్లో అదుముకుంటూ కుంతీకుమారి నదిలోకి దిగిపోతున్నది. ఇంతలో నదీ తరంగాల్లో తేలుతూ ఒక పెట్టె అక్కడికి కొట్టుకు వచ్చింది. కుంతీకుమారి కన్నుల్లో ఆశాకిరణాలు మెరిశాయి. ఈశ్వరేచ్ఛ ఇలా ఉన్నదని గుర్తించింది ఆమె. ఆత్మహత్య నుంచి విరమించుకుంది. పెట్టె నిండా ఒత్తుగా పూలగుత్తులు చిగురుటాకులు పేర్చింది. మెత్తగా పక్క తి దిద్ది తీర్చింది. ఒత్తుకోకుండా చేత్తో ఒత్తి చూచింది. బాష్పముల బాష్పముల సాము తడిసిన పక్క మీద చిట్టిబాబును బొజ్జుండబెట్టి బొజ్జుండ పెట్టింది ఆ తల్లి. భోగభాగ్యాలతో తొలతూగుచున్న కుంతీభోజుని గారాబు కూతుర్నయ్యి కన్న నలుసుకు ఒక పట్టెడన్నమైనా పెట్టుకోనోచనైతి పాపిష్టి దానా అని బాధపడిందంట కుంతీదేవి. నా చిట్టిబాబు పెట్టెయలోన నొత్తిగిల బెట్టి నిన్ను నడి గంగలోనికి నెట్టుచునుంటి తండ్రి, ఇక నీకును నాకు రుణము రుణంబు తీరే. తరువాత మీదెట్టులనున్నదో మన అదృష్టము. ఘోరము చేసినాను, నా పుట్టక మాసిపోను, నేను బోలిన రత్నము నాకు దక్కునే. అయ్యో తండ్రి, పున్నమ చందమామ సరి సరిపోయడి నీ వరహాల మోము నేనెన్నటికైనా చూతినే. మరే దురదృష్టము మరే దురదృష్టము కప్పి గప్పికొన్నా నా కన్నులకంత భాగ్యమును కలుగునే. ఏ అమ్మ ఏ అమ్మ అయినా ఇంత నీ కన్నము పెట్టి ఆయు విడినప్పటి మాట గదోయి నాయనా.
కుంతీదేవికి ఎన్ని తిప్పలో చూడండి. తల్లి గంగాభవాని, బాలభానుని బోలు నా బాలు నీదు గర్భమున నుంచుచుంటి గంగాభవాని, వీనిను వీనిని ఏ తల్లి చేతిలోనైనా పెట్టి మాట మన్నింపుమమ్మ, నమస్సులమ్మ. మరులు రేకెత్త బిడ్డను మర్ల మర్ల నెత్తుకొనుచు పాలెండ్లపై నొత్తుకొనుచు బుజ్జగింపుల మమకార ముజ్జగించి పెట్టెలోపల నుంచి జోకొట్టె తల్లి. ఆమె మాతృహృదయం తటపట కొట్టుకుంటున్నది పాపం. ఆతపత్రము భంగి కంజాతపత్రముండు బంగారు తండ్రిపై నిండ తగలకుండా సంధించి ఆకులో నుండి ముద్దు మూతిపై కడపటి ముద్దును నునిచి నన్ను విడిచిపోచుండ మా నాన్న ఎనుచు కరుణ గద్గద కంటియై కంపమాన హస్తములతోడ కాన్కలల్లాడ కనులు మూసుకుని నీటిలోనికి త్రోసె పెట్టే. నదీ తరంగాల్లో పెట్టె కొట్టుకుని పోతున్నది. ఏటి ఏటి కెరటాలలో పెట్టె ఏగుచుండా గట్టుపై నిలిచి అట్టె నిర్ఘాంతపోయి నిశ్చల నిరీహ నీరస నిర్నిమేష లోచనమ్ములతో కుంతి చూచుచుండే. బాబూ బాబూ మా నాన్న నాన్న అనుచూ. ఎంత హృదయ విదారకమైన సన్నివేశమో కదా కుంతీదేవి జీవిత చరిత్రలోను. ఇది నేను ప్రయత్నం అయితే చేసుకున్నాను. ఎలా వస్తుందో నేను చూసుకుని నా ఛానల్లో నేను అప్పుడు పెట్టుకుంటాను. ఇటువంటివన్నీ వింటే కనుక ఎట్లాగో అయిపోతుంది కదా మనస్సు బాధతోటి. ఎవరికైనా సరే గత జన్మ కర్మలు అనుభవించక తప్పదు అంటారు కదా, అంతే ఎవరైనా సరే. Okay friends, thank you so much for watching all of my videos. Thank you to you all.